అలాంటి టైంలో బయటికి వెళ్ళి రక్షణ సువార్త అందించడం చాలా కష్టమైన పరిస్థితులు. ఈవెన్ చర్చిలకు కూడా వస్తుండ్రు వాళ్ళు. ఇలాంటి సమయాలలో అన్ని రాష్ట్రాలు, దాదాపు 28 స్టేట్స్ మొత్తం వారికి యూట్యూబ్ ఛానల్ ఉంది, GodsWayMission అని. వీలైతే వారి పరిచర్య మీరు అనుదినము చూడాలంటే మీరు ఆ యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వారి పరిచర్య భారం మనకు తెలుస్తుంది. GodsWayMission అందరితో సెల్ ఫోన్లు ఉన్నాయి, వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు పైసలు ఇచ్చేది ఏం లేదు కదా, 10 రూపాయల ఫీజు ఉందా? ఏం లేదు కదా, ఫ్రీగానే ఒక బటన్ నొక్కండి, వాళ్ళ సేవను మనం చూడొచ్చు. ఎలాంటి ప్రాంతాలు, ఇప్పుడు మనాలి, టిబెట్ ప్రాంతాలు సాధు సుందర్ సింగ్ ఇప్పుడే చెప్పుకున్నాం, ఆ ప్రాంతాలు తిరిగి వస్తున్నారు, ఆంధ్రవే వాళ్ళు వచ్చినారు. కాబట్టి ఈరోజు మనమందరం చాలా సంతోషిస్తా ఉన్నాం. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతము జరుగుతున్న పరిస్థితుల గురించి మనకు వాళ్ళ వాక్యంతో పాటు కొన్ని విషయాలు చెప్తారు. కాబట్టి ఈరోజు ఒక రకంగా బ్లెస్సెడ్ సండే, MallikarjunaRao గారు మన మధ్య ఉండడం చాలా సంతోషిస్తా ఉన్నాం. కాబట్టి ఈ సమయాన్ని ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా వారికి అప్పగిస్తాను. ఈ సమయాన్ని వారు వాక్యాన్ని అందిస్తారు.
PraiseTheLord. ఎందుకు పనికిరాని వాడని, ఎన్నిక లేని వాడని, అందరూ త్రీసివేసిన వాడని, అందరూ త్రోసివేసిన వాడని, ఆయనను నన్ను ప్రేమించి ఇక్కడ వరకు నడిపించిన దేవాది దేవుడైన యేసయ్యకే సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి దైవజనులకి, మరి అలాగే కమిటీ పెద్దలందరికీ, సంఘ పెద్దలందరికీ, మరి అట్లాగే గిద్యోను నుంచి వచ్చిన దైవజనులకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. అలాగే వచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. వాస్తవానికి ఏమనుకోబాకండి, ఒక 2 నిమిషాలు లేట్ అయితే అయింది. ఎప్పుడో మేము ఇక్కడికి 11:30కి రావాల్సిందే. అసలు ఈ ముంబై అంటేనే చిరాకు వచ్చింది. 40 కిలోమీటర్లు దగ్గర దగ్గర 4 గంటలు పట్టిందండి ట్రాఫిక్. అందులో పాపం కొంచెం అనుకోకుండా నాకు లొకేషన్ పంపించిన బ్రదరు ఒక 5 కిలోమీటర్ల అవతల లొకేషన్ పంపించారు. మేము అక్కడికే టైంకి వచ్చాం, కానీ ఇంకా తర్వాత రావడానికి లేట్ అయిపోయింది. అందుకని క్షమించండి. దేవుడు అందరినీ ఆయన స్వేచ్ఛనిచ్చి స్వతంత్రంగా బతకమని చెప్పాడు. మరి మీరంతా ఈ ట్రాఫిక్లో ఈ ఎరుకులో ఎందుకు బతుకుతున్నారో మరి నాకైతే అర్థం కాలేదు. మరి ఏమో మీ ఇష్టం మీది. కాకపోతే నేను చెప్పాల్సింది చెప్పేసి వెళ్ళిపోతాను. అసలు ఈరోజు నిజంగా చెప్పడం అనేది చాలా ఆశ్చర్యకరం. పాస్టర్ గారు అన్నారు 12:30కే స్టార్ట్ అయిపోద్ది గారు అని చెప్పాడు. అయ్యా పాస్టర్ గారు ఏమనుకోకుండా ఒక్క 10 నిమిషాలు 12:40 దాకా చూడమని చెప్పారు. అట్లాంటిది 1:40 అయింది. చాలా చాలా వందనాలు పాస్టర్ గారికి. ఏదేమైనా నేను పాస్టర్ని కాదు, జస్ట్ మీలాగే ఒక విశ్వాసిని.